జగదాత్రి కేదార్ అందరూ ఆ బస్తీ వాళ్ళని కొట్టి సురేష్ని విడిపించే ప్రయత్నం చేస్తూ ఉండగా ఆ బస్తీ పెద్ద ఇప్పుడు సురేష్ని కొట్టిన వీడియోలు, అఘాయిత్యానికి పాల్పడినట్టు ఆ అమ్మాయి ఆరోపించే వీడియోలు అన్నీ మీడియాకి ఇవ్వమని అంటూ ఉండగా, ఇచ్చుకోండి, మాకేమైనా భయమా, ఆ తర్వాత పోలీస్ కేసు పెట్టి నిజానిజాలు నేను బయటికి రప్పిస్తాను అని కౌశికి అంటూ ఉండగా, వద్దు ఆగండి అని అంటూ ఉంటుంది జగదాత్రి. ఇంకేం చేయమంటావమ్మా, ఇతను ఈ పిల్లపై అఘాయిత్యం చేశాడు, ఆ అమ్మాయి జీవితం నాశనం అయిపోయింది, చేసుకునేవాడు కూడా చేసుకోను అని చేతులెత్తేశాడు, ఎల్లుండి పెళ్ళి, మీరేమైనా డబ్బులు ఇస్తారా? ఇవ్వరు కదా, పాతిక లక్షలు కట్నంగా ఇచ్చి ఆ అమ్మాయి పెళ్లి చేయాలి, మీరు డబ్బులు ఇవ్వరు కాబట్టి ఆ వీడియోలు మీడియాకి ఎక్కితేనైనా ఆ అమ్మాయి మనశ్శాంతిగా ఉంటుంది, పంపించండిరా అని అంటూ ఉంటాడు ఆ బస్తీ పెద్ద. పంపించండి అని ఆ అమ్మాయి కూడా అంటూ ఉంటుంది. కానీ జగదాత్రి వద్దు ఆగండి, మేము డబ్బులు ఇస్తాం అని అనేస్తుంది. పాతిక లక్షలు ఇస్తారా అని అంటూ ఉండగా అవును అంటుంది జగదాత్రి. అలా ఇస్తే మనం తప్పు చేసినట్టు ఒప్పుకున్నట్టే కదా జగదాత్రి, అవసరం లేదు అని కౌశికి అనగానే నింద మీరు మోయలేరు వదిన, ఫస్ట్ ఎంతో కొంత ఇచ్చి ఇప్పుడు బయటికి వెళ్ళిపోదాం, ఆ తర్వాత నిజం తెలుసుకున్నాక మొత్తం ఇచ్చేద్దాం అని అంటూ ఒక లక్ష రూపాయలు ముందుగా ఇచ్చేద్దాం అని జగదాత్రి చెప్తూ ఉంటుంది. ఆ నిందలన్నీ మీరు మోయలేరు అన్న జగదాత్రి మాటకి కౌశికి కట్టుబడుతుంది. అలాగే అంటుంది, పాతిక లక్షలు మేము ఇస్తాం కానీ ఇప్పటికిప్పుడు మా దగ్గర అన్నీ లేవు కాబట్టి ఒక లక్ష రూపాయలు ఇస్తాం, ఆ తర్వాత రెండు రోజుల్లో అని అంటూ ఉండగా, లేదు ఎల్లుండి ఆ అమ్మాయి పెళ్ళుంది, రేపు మధ్యాహ్నం కల్లా మిగతా డబ్బులు రావాలి, ఇప్పుడు లక్ష రూపాయలు వచ్చాయి అని అంటుంటాడు ఊరి పెద్ద. మీ ఫోన్ నెంబర్ ఇవ్వండి, మా ఫోన్ నెంబర్ తీసుకోండి అని ఊరి పెద్ద అనగానే అలాగే అంటూ కేదార్ తన నెంబర్ ఇచ్చి ఫోన్ నెంబర్ తీసుకుంటాడు. ఒక లక్ష రూపాయలు వచ్చాయి కాబట్టి ఇంకా ఇరవై నాలుగు లక్షలు రావాలి, గుర్తుంచుకోండి అని అంటూ సురేష్ని తీసుకెళ్ళమని చెప్తాడు ఆ ఊరి పెద్ద. ఇక తీసుకొని ఇంటికి వస్తారు. సురేష్ని నెమ్మదిగా నడిపించి అక్కడ డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చోబెడతారు. ఏమైంది అని అందరూ అడుగుతూ ఉండగా, సురేష్ నువ్వే తప్పు చేయలేదని మా అందరికీ తెలుసు, కానీ అసలు జరిగిందేంటో తెలుసుకోవడానికి మాత్రమే అడుగుతున్నా, చెప్పు సురేష్, అంత నింద నీపై ఎలా పడింది అని అడుగుతూ ఉంటుంది కౌశికి. నేనే తప్పు చేయలేదు కౌశికి, అక్కడ చెప్పే ప్రయత్నం చేశాను కానీ వాళ్ళు చెప్పనివ్వలేదు అని అంటుంటాడు సురేష్. అవునన్నయ్య, మీరు చెప్పేది ఖచ్చితంగా వదిన నమ్ముతారు, అందుకే కదా మిమ్మల్ని ఇక్కడికి తీసుకొచ్చింది, అసలు ఏం జరిగిందో చెప్పండి అని అంటూ ఉంటుంది జగదాత్రి. అలాగే అంటూ సురేష్ చెప్పడం స్టార్ట్ చేసి, నేను కార్లో అటువైపుగా వెళ్తుండగా ఏదో ఫోన్ వచ్చింది. ఫోన్ మాట్లాడే టైంలో ఎవరో నా కారు కింద పడ్డట్టు అనిపించింది అని అంటూ అక్కడ చెప్పడం స్టార్ట్ చేస్తాడు. ఇక ఆ అమ్మాయి సురేష్ కారు కింద పడిపోతుంది. ఇక అమ్మో అయ్యో అని కేకలు పెట్టగానే సురేష్ కార్ దిగి ఏమైందమ్మా అని అడుగుతుండగా కాస్త చూసుకొని నడపాలి కదా సార్ అని కసురుతూ ఉంటుంది ఆ అమ్మాయి. నువ్వు కూడా సడన్గా ఇలా రావడం తప్పే కదా అని అంటూ ఉంటాడు సురేష్. ఇప్పుడు తప్పంతా నాదే, నేనే కావాలని మీ కారు కింద పడ్డానంటారా అని అంటూ ఉంటుంది ఆ అమ్మాయి. అలా అనలేదు కానీ దెబ్బలు తగిలాయా అని అంటూ ఉంటాడు సురేష్. కాలు నొప్పిగా ఉంది, నన్ను మా బస్తీ దగ్గర దిగబెడతారా అని అడుగుతూ ఉంటుంది ఆ అమ్మాయి. ఆ దిగబెడతాను అని అంటూ ఆ అమ్మాయిని కారెక్కించుకొని కాస్త దూరం తీసుకెళ్లేసరికి ఇక్కడ ఆపండి అని అంటూ ఉంటుంది ఆ అమ్మాయి. ఇంత దగ్గర మీ బస్తీ అని అనగానే ఆ పక్కనే లోపలికి వెళ్తే మా బస్తీ అని చెప్పేస్తుంది ఆ అమ్మాయి. ఒక లక్ష రూపాయలు ఇవ్వండి, నేను అకౌంట్ నెంబర్ చెప్తాను అని ఆ అమ్మాయి అడుగుతుండగా ఎందుకు, ఏదైనా ప్రాబ్లంలో ఉన్నావా అని అడుగుతూ ఉంటాడు సురేష్. అవును, మా నాన్న హాస్పిటల్లో ఉన్నారు అని ఆవిడ చెప్పగానే ఏ హాస్పిటల్ చెప్పమ్మా, నేను మాట్లాడతాను, నాకు హాస్పిటల్ వాళ్ళందరూ తెలుసు అనగానే చెప్పను, ఇస్తావా ఇవ్వవా అని ఆ అమ్మాయి గొంతు మార్చి మాట్లాడుతుండగా ఓహో బ్లాక్మెయిలా, ఎందుకు ఇవ్వాలి నీకు అని అంటూ ఉండగా ఇవ్వకపోతే నువ్వు నన్ను అఘాయిత్యం చేయబోయావని నీపై నిందలేస్తా అని అంటూ ఉంటుంది ఆ అమ్మాయి. నేనెవరో తెలుసా, జర్నలిస్ట్ అని అంటుండగా అయితే ఏంటి, జర్నలిస్ట్కి పరువు మర్యాదలు ఉండవా, వాళ్ళ పరువు పోదా అని అంటూ ఉంటుంది ఆ అమ్మాయి. ఏయ్ ఏం మాట్లాడుతున్నావు అని అంటూ ఉండగానే కారు ఆపగానే తన జుట్టు తానే చెరిపేసుకొని గోటి ఘాట్లు పెట్టుకొని వీడు నన్ను పాడు చేయబోతున్నాడు అని గట్టిగా అరుస్తూ సురేష్ పర్స్ లాక్కొని బస్తీలోకి పరిగెత్తి అక్కడ సురేష్ పై నిందలు వేస్తుంది. బస్తీ పెద్ద సురేష్ని చెట్టుకు కట్టేసి కొడుతూ ఉంటాడు. జరిగిందంతా చెప్పగానే ఏరియా ఏంటి బావా అని అడగగానే ఒక కిలోమీటర్ దూరం ఆ బస్తీకి అని సురేష్ చెప్తూ ఉంటాడు. ఇక ఇక మేం ప్రూవ్ చేస్తాం బావా అని చెప్పగానే ఒక వర్షనే వింటున్నారు మీరు, బాధితురాలు ఇక్కడ ఉంటే కదా సురేష్ అన్నయ్య చెప్పేది నిజమో అబద్ధమో తెలిసేది అని నిషి అనగానే మా ఆయన తప్పు చెప్తానంటున్నారా మీరు అని కౌశికి అంటుంది. చిన్న మాట అన్నందుకే మీరు బాధపడుతున్నారు, మరి మా ఆయన్ని నాలుగు రోజుల నుంచి టార్చర్ చేస్తున్నారు, మా ఆయన ఎంత బాధపడాలి అని అంటూ ఉంటుంది నిషి. ఇక జగదాత్రి కేదార్ కూడా సురేష్కి అండగా మాట్లాడగా నిషి, వైజయంతి యువరాజ్ వైపు మాట్లాడుతూ ఉంటారు. ఇప్పుడు సురేష్ నేరం చేయలేదని ఆధారాలు లేనట్టే యువరాజ్ నేరం చేశాడనడానికి కూడా ఆధారాలు లేవు కదా అని అంటూ ఉండగా మేము ప్రూవ్ చేయగలం, కానీ సురేష్ తప్పు చేయలేదని మేము ప్రూవ్ చేసినట్టు మీరు యువరాజ్ తప్పు చేయలేదని ప్రూవ్ చేస్తారా అంటూ ఉండగా సైలెంట్ అయిపోతారు వాళ్ళు ముగ్గురు. చూసారా, మీ నోటి నుండి మాట రావట్లేదు అంటే తప్పు చేసినట్టే కదా అని అంటూ ఉంటుంది జగదాత్రి. ఆ మాటలకి యువరాజ్ అందరూ ఫీల్ అవుతూ ఉంటారు. సురేష్ తప్పు చేయలేదని జగదాత్రి కేదార్లు ఏ విధంగా ప్రూవ్ చేస్తారో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.